శ్రావణ శుక్ల పూర్ణిమని Rakshabandhan పర్వదినంగా జరుపుకుంటాం. ఈరోజు దేవతలను పూజించి పితరులకు తర్పణం గావించాలి. ఆవు పేడతో అలికి అక్కడ కలశాన్ని స్థాపించి దానిమీద రక్షాసూత్రాన్ని ఉంచి పూజించాలి. దేవాసుర సంగ్రామంలో దేవతలు పరాజితులై అసురులు విజయులవుతున్న సమయంలో ఇంద్రుడు దుఃఖంతో దేవగురువైన బృహస్పతి దగ్గరికి వెళ్ళి తన బాధను విన్నవించుకుంటాడు. వార్తాలాపకుల ద్వారా విషయం తెలుసుకున్న ఇంద్రాణి ఇంద్రునితో, రేపు శ్రావణ శుక్ల పూర్ణిమ, నేను విధి విధానముగా రక్షాసూత్రాన్ని సిద్ధం చేస్తాను. మీరు దాన్ని బ్రాహ్మణులతో మీ చేతికి కట్టించుకోండి, తప్పక విజయం లభిస్తుంది అని ఓదార్చింది. తెల్లవారి బ్రాహ్మణులతో రక్షాసూత్రాన్ని కట్టించుకొని ఆశీర్వాదం పొంది యుద్ధానికి వెళ్లిన ఇంద్రునికి విజయం లభించింది. అప్పటి నుండి ఈ పర్వదినాన అక్కా చెల్లెళ్ళు తమ అన్నదమ్ముల శ్రేయస్సును కోరుతూ చేతికి రాఖీని కట్టే సాంప్రదాయం మొదలై కొనసాగుతోంది.